జులై 20 నుండి 26 వరకు వృషభ రాశి వారికి సంబంధించిన వారఫలాలు ఇక్కడ ఉన్నాయి. ఆర్థికంగా మంచి ఫలితాలు ఉన్నప్పటికీ, ఆరోగ్యం, సంబంధాలపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. వంటగదిలో జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వారఫలాలు. ఈ వారం వృషభ రాశి వారికి సంబంధాలలో సమస్యలు తలెత్తవచ్చు. అయితే వాటిని బహిరంగ సంభాషణ ద్వారా పరిష్కరించుకోవాలి. వృత్తిపరమైన జీవితం బాగుంటుంది. ఆర్థిక స్థితి కూడా సానుకూలంగా ఉంటుంది. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. మీ ప్రేమ సంబంధంలో ఉన్న సమస్యలు తక్షణ పరిష్కారాన్ని కోరుతున్నాయి. కార్యాలయంలో కొత్త బాధ్యతలు చేపట్టండి. అవి మీ సామర్థ్యాన్ని ప్రదర్శించడానికి అవకాశాలను కల్పిస్తాయి. ధన ప్రవాహం ఉంటుంది, కానీ ఈ వారం మీ ఆరోగ్యం చిన్నపాటి సమస్యలను ఎదుర్కొంటుంది. ప్రేమ వ్యవహారంలో వృషభ రాశి వారు మరింత ఆహ్లాదకరమైన క్షణాల కోసం చూడాలి. వారం మొదటి భాగంలో చిన్నపాటి ఒడిదుడుకులు ఉన్నప్పటికీ, మీరు గొప్ప ప్రేమ జీవితాన్ని గడుపుతారు. మీరు మీరులా ఉండండి. అతిగా వ్యవహరించవద్దు. ఇది గందరగోళానికి, నిరాశలకు దారితీస్తుంది. మీరు ఒకరినొకరు మరింత తెలుసుకోవడానికి ఒక రొమాంటిక్ వెకేషన్ను కూడా ప్లాన్ చేసుకోవచ్చు. వివాహితులు కార్యాలయ సంబంధాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే మీ, మీ సహోద్యోగి మధ్య ఏదైనా జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ సీనియర్లు మీ నుంచి మెరుగైన పనితీరును ఆశిస్తున్నందున, వ్యక్తిగత సమస్యలు మీ పనితీరును ప్రభావితం చేయనివ్వవద్దు. కొన్ని బాధ్యతలు మీ షెడ్యూల్ను బిజీగా ఉంచుతాయి. ఉద్యోగం మారాలని చూస్తున్న వారు, వారంలో మొదటి భాగాన్ని ఉద్యోగ పోర్టల్లో తమ ప్రొఫైల్ను అప్డేట్ చేయడానికి ఎంచుకోవచ్చు. కార్యాలయంలో కొత్త అవకాశాలు వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. వ్యాపారవేత్తలు కూడా కొత్త వెంచర్లను ప్రారంభించవచ్చు. కొత్త భాగస్వామ్య ఒప్పందాలలోకి ప్రవేశించవచ్చు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలని ప్లాన్ చేస్తున్న విద్యార్థులకు శుభవార్త అందుతుంది. వృషభ రాశి వారికి ఈ వారం ఆర్థిక వృద్ధి ఉంటుంది. ఇది గత ఆర్థిక సమస్యలను పరిష్కరించడంలో సహాయపడుతుంది. పెండింగ్లో ఉన్న బకాయిలను పరిష్కరించారని నిర్ధారించుకోండి. ఆర్థిక పరిస్థితి అనుమతిస్తే మీరు విదేశీ పర్యటనను ప్లాన్ చేసుకోవచ్చు. హోటల్ రిజర్వేషన్లు, విమాన బుకింగ్లు కూడా చేసుకోవచ్చు. వారంలో రెండవ భాగం తోబుట్టువులతో ఆస్తి గురించి చర్చించడానికి మంచిది. వృద్ధులు ఆస్తిని పిల్లలకు పంచవచ్చు లేదా ధార్మిక సంస్థలకు విరాళం ఇవ్వవచ్చు. మీ ఆరోగ్యంలో కొన్ని సమస్యలు ఉండవచ్చు. గుండె సంబంధిత అనారోగ్యం ఉన్నవారికి వారం ప్రారంభంలో సమస్యలు తలెత్తవచ్చు. కీళ్ల నొప్పులు కూడా ఉండవచ్చు. అథ్లెట్లకు చిన్నపాటి గాయాలు అయ్యే అవకాశం ఉంది. కొంతమంది మహిళలకు శ్వాస సమస్యలు ఉంటాయి. వంటగదిలో పనిచేసే వారు జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా కూరగాయలు కోస్తున్నప్పుడు అప్రమత్తంగా ఉండాలి.
వైదిక జ్యోతిషం వాస్తు నిపుణుల ఈమెయిల్, ఫోన్ 919811107060. ఈ వారం వృషభ రాశి వారు ఆర్థికంగా బలంగా ఉంటారు. అయితే ఆరోగ్యం, సంబంధాలపై శ్రద్ధ వహించడం ముఖ్యం. జాగ్రత్తగా ఉంటే మంచి ఫలితాలు సాధించవచ్చు.